స్త్రీ వైశిష్ట్యం అంటే ఏంటి? రామాయణం నుంచి దీనికి సంబంధించి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? రాముడు పుష్పక విమానంలోంచి దిగుతుంటే లక్ష్మణస్వామి, భరత శత్రుఘ్నులు ఎదురెళ్ళి పాదుకలు తొడిగి కిందికి దింపుతుంటే అందరూ ఎంతో ఆనందంగా చూశారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు చెయ్యి చెయ్యి పట్టుకొని బతికారు జీవితాంతం. కానీ ఆ గొప్ప వాళ్ళది కాదు. అలా బతకగలిగారంటే వాళ్ళు అలా బతికేటట్టుగా మాట్లాడి బతకడానికి అవకాశమిచ్చి శాంతి స్థానంలో ఉన్న వాళ్ళ భార్యలది. మీ అన్న రాముడు అరణ్యవాసానికి వెళ్తున్నాడు అంటే మీ నాన్న దశరథ మహారాజు గారు వరమడిగారు, వెళుతున్నాడు. మీ వదిన సహధర్మచారిణి కాబట్టి వెళుతుంది అని లక్ష్మణస్వామి భార్య ఊర్మిళ భర్తను అడగవచ్చు కదా. అలా అడగలేదు. అంటే ఆయన ధర్మాత్ముడు, అన్నగారి కోసం వెళ్ళిపోయాడు. అటువంటి భర్త కన్నా నాకేం కావాలి అనుకుని ఊర్మిళ ప్రశ్నించలేదు. ఆ నలుగురు అన్నదమ్ములు అలా సఖ్యతతో ఉండడానికి కారణం సీతమ్మ, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి సహకరించటం. రామలక్ష్మణులు అడవులకు వెళ్ళినప్పుడు సింహాసనాన్ని అధిష్ఠించకుండా అన్నయ్య పాతుకలను పెట్టి రాజ్యపాలన చేశారు భరత శత్రుఘ్నులు. మీరే రాజు కావచ్చు కదా, ఎందుకు మీ అన్న కోసం ఎదురు చూడొచ్చు అని వారి భార్యలు మాట్లాడి ఉంటే ఈరోజు రామాయణం కథ మరొకలాగా ఉండేది. శ్రీ తాను ఎంత శక్తివంతురాలో తెలుసుకోవడం ఒక ఎత్తైతే, అది తెలుసుకున్న తరువాత తన కుటుంబ శాంతి కోసం శిలావైభవాన్ని పొందడం ఒక ఎత్తు. అది ఆచరణాత్మకమైన నాడు 10 మంది ప్రశాంతంగా జీవనం చేయగలిగిన అవకాశం కలుగుతుంది. ఇప్పుడు అర్థమైంది కదా అందరికీ స్త్రీ వైశిష్ట్యం అంటే ఏంటో, రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటో. ఇది బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన వ్యాఖ్యలు. వాటికి సంబంధించి నేను విని మీ అందరికీ తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటికైనా స్త్రీలను గౌరవిద్దాం. అలాగే శాంతిగా సఖ్యతగా కుటుంబం ఉండడానికి స్త్రీలు కారణమవుదాం.